తెలంగాణకు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అడుగడుగునా అన్యాయం చేస్తుందని టీఆర్ఎస్ ఎమ్మెల్యే బాల్క సుమ‌న్ మండిపడ్డారు. సింగరేణిలోని కోల్ బ్లాకులను వేలం వేయవద్దని 3 రోజుల పాటు కార్మికులు సమ్మె చేసినప్పటికీ కేంద్రం నుంచి ఎలాంటి స్పందన లేదని మీడియా సమావేశంలో వివరించారు.
కార్మిక సంఘంగా మా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నేతృత్వంలో ఇప్పుడు స్ట్రైక్ నడుస్తుంది 72 గంటలు. ఈ స్ట్రైకుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని కార్మికులంతా ఆగ్రహంతో ఉన్నారు కాబట్టి సింగరేణి సంస్థ పరిధిలోని 4 బొగ్గు బ్లాకుల వేలాన్ని నిలిపివేయాలి. నిలిపివేయకపోయినట్లయితే ఖచ్చితంగా మరి ఇక్కడ నుంచి ముగ్గురు ఎంపీలు ఉన్నారు, ఒక కేంద్ర మంత్రి ఉన్నారు, వాళ్ళని కార్మికులు ఖచ్చితంగా నిలదీస్తారు. దాన్ని బట్టి వాళ్ళు 72 గంటల పాటు వీళ్ళ సమ్మె ముగిసిన తర్వాత వాళ్ళు ఏ రకమైనటువంటి కార్యాచరణ తీసుకుంటారో దాన్ని బట్టి మేము మాట్లాడతాం. ఇంకా సమ్మె ఇవాళ లాస్ట్ డే కాబట్టి దాని తర్వాత వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారో ఏందనేటటువంటిది మళ్ళీ మీకు చెప్తాం. సో మేము మాత్రం we demand one thing very clearly, కేంద్ర ప్రభుత్వం గుజరాత్కు ఒక నీతిగా, తెలంగాణ రాష్ట్రానికి ఒక నీతిగా పనిచేస్తూ ఉంది. దానికి సంబంధించి ఇందాక నేను చెప్పినట్టు గుజరాత్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి సంబంధించి లిగ్నైట్ బ్లాకులనేమో వేలం వేయకుండా అప్పచెప్పింది వాళ్ళకి, కోల్ ఇండియాకి సంబంధించి 113 బ్లాకులను వేలం వేయకుండా వాళ్ళకి అప్పచెప్పింది. తెలంగాణకు సంబంధించి మనం 10 సార్లు సింగరేణి యాజమాన్యం విజ్ఞప్తి చేసినా, స్వయంగా ముఖ్యమంత్రి గారు లేఖ రాసినా, ఇవాళ మా 4 బొగ్గు బ్లాకులను మాత్రం వేలానికి వేయడం అంటే ఖచ్చితంగా తెలంగాణ మీద ఇది కక్ష కట్టడమే. ఇది తెలంగాణ మీద కక్ష కట్టడం తప్ప ఇంకోటి కాదు. భారతీయ జనతా పార్టీ ఇదే రకమైనటువంటి పద్ధతిలో పోతే పంజాబ్లో అక్కడ రైతులకు వ్యతిరేకంగా వాళ్ళు నల్ల చట్టాలు చేస్తే పంజాబ్లో రైతులు ఎట్లయితే తన్ని తరిమిన గ్రామాల్లో, రేపు సింగరేణి కోల్బెల్ట్ ఏరియాలో మా కార్మికులు కూడా వీళ్ళు ఈపులు వాళ్ళ కొడతారు బీజేపీలో. మా కార్మికులు చాలా డేంజర్, ఖతర్నాక్ మనుషులు, చాలా ఆగ్రహంతో ఉన్నారు ఇప్పటికి. ఎందుకంటే నేను స్వయంగా నిన్న మందమరిలో ఒక మైన్ దగ్గర నేను సమ్మెకు సంఘీభావంగా కూర్చున్నా, మా వాళ్ళతో ధర్నాలో కూర్చున్నా. ఇవాళ మీరు గమనించాలి, ఇక్కడ ఇది ఒక సెంటిమెంట్ అంశం. సింగరేణి అనేటటువంటిది తెలంగాణ కొంగు బంగారం. ఆనాడు ఉద్యమ స్ఫూర్తితో సింగరేణి కార్మికులు తెలంగాణ రాష్ట్ర సాధనలో ఎట్లా మమేకమై పనిచేసారో మీకు తెలుసు. అదేవిధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా అంతే స్ఫూర్తితో సింగరేణి ప్రగతికి అద్భుతంగా వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. అందుకనే బాగా లాభాలు వస్తున్నాయి, ప్రొడక్షన్ పెరిగింది, సంస్థ యొక్క ఎఫిషియన్సీ పెరిగింది. సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో 1200 మెగావాట్ల పవర్ ప్లాంట్ మా నియోజకవర్గంలో జైపూర్లో ఉంది. దాని ద్వారా మనకు తెలంగాణకు లాభం అవుతుంది. సింగరేణి సంస్థ తీస్తున్నటువంటి బొగ్గు ద్వారా కూడా ఇతర మన రాష్ట్రంలోని ఇతర జెన్కో ప్లాంట్లకు కూడా బొగ్గు సప్లై అవుతా ఉంది. కాబట్టి విద్యుత్ అవసరాలు మనం మీట్ అవుతున్నాం. 24 గంటలు రైతులకు ఉచితంగా కరెంట్ ఇస్తున్నాం. సింగరేణి సంస్థ సహకారం ఉంది దాంట్లో. బొగ్గు మనకు ఎక్కడ కూడా నిరంతరాయంగా అంతరాయాలు లేకుండా సప్లై చేస్తున్నారు కాబట్టి. అదేవిధంగా పారిశ్రామిక అవసరాలకు, గృహ అవసరాలకు ఎక్కడ కూడా కోతలు లేకుండా నాణ్యమైనటువంటి కరెంటును మనం అందిస్తున్నాం అంటే దాంట్లో సింగరేణి సంస్థ సహకారం చాలా ఉంది. కాబట్టి సింగరేణి సంస్థ ప్రొడక్షన్ పెరగడంలో కార్మికుల యొక్క శ్రమ బాగుంది. మరి ఇవాళ అలాంటి సింగరేణిని దెబ్బ కొట్టాలని వీళ్ళు చూస్తున్నారు. ఇంకొకటి ఏంది అన్నిటికన్నా ముఖ్యమైన విషయం, ఇవాళ సింగరేణి సంస్థలో 51% మా వాటా, రాష్ట్ర ప్రభుత్వం వాటా, 49% కేంద్రం వాటా. సింగరేణి సంస్థలో గతంలో వారసత్వ ఉద్యోగాలు, డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ అప్పటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రద్దు చేస్తే దాన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ అట్లనే కొనసాగిస్తే మా కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మానవతా దృక్పథంతో సింగరేణి సంస్థలో వారసత్వ ఉద్యోగాలను తిరిగి తీసుకొచ్చినారు. ఇవాళ ఆ బొగ్గు బ్లాకులు సింగరేణికి ఉంటే, అక్కడ తండ్రి దిగిపోతే తండ్రి స్థానంలో కొడుకు ఎక్కుతాడు. ఆ బొగ్గు బ్లాక్లే సింగరేణికి లేకుండా ప్రైవేట్ అనుకుంటే ఆ స్కీమే వర్తించదు కదా ప్రైవేట్ బ్లాక్లకు. ఇది అక్కడ సమస్య. కాబట్టి మొత్తంగా అక్కడ మా యువత కడుపు కొట్టే విధంగా కూడా దీంట్లో కుట్రుంది, చాలా కుట్రలు దీంట్లో ఇమిడి ఉన్నాయి. కాబట్టి ఇవాళ మా కార్మికులు 72 గంటల పాటు సమ్మె చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా భారతీయ జనతా పార్టీ కేంద్ర మంత్రి రాష్ట్రం నుంచి ఎవరైతే ఉన్నారో, నీకు వచ్చింది మంత్రి తెలంగాణ కోటల, మరి నువ్వు తెలంగాణ గురించి మాట్లాడకుండా ఇంకేం గడ్డి ఎక్కుతావు మంత్రి? ముగ్గురు ఎంపీలు ఉన్నారు, కేంద్ర మంత్రి ఉన్నారు, ఖచ్చితంగా మోడీ దగ్గరకు పోవాలి, కోల్ మినిస్టర్ దగ్గరకు పోవాలి, మాట్లాడాలి. 4 బొగ్గు బ్లాక్ల వేల నాపండి, మా కార్మికులంతా పోరాటం చేస్తున్నారని చెప్పాలి. ఎందుకు చెప్పారు మీరు? మీరు చెప్పకుండా మీ పని మీరు చేయాల్సిన బాధ్యతను మీరు విస్మరిస్తే ఇక మీరు దొరికితే మా వాళ్ళు అంటారు. మరి కార్మికులు ఎందుకు ఊరుకుంటారు వాళ్ళు? ఇప్పటికి మంట మంటున్నారు, రగిలిపోతా ఉన్నారు. మొన్నటిదాకా కర్షకుల మీద కక్ష కట్టిర్రు, ఇప్పుడు కార్మికుల మీద కక్ష కడుతున్నారు. నేను ఇంకో మాట అంటున్నా, ఇందాక మా మిత్రులు జీవన్ రెడ్డి గారు చెప్పిన దాని ప్రకారం 34 లక్షల